హాయ్ అండి అందరికీ, నా పేరు Ashwini. ఈ ఛానల్ ద్వారా నేను నా సింపుల్ వంటలు అండ్ మా బాబు చేసే చిలిపి అల్లర్లు అన్నీ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇవాళ మీకు semiya kesari ఎలా చేయాలో చూపిస్తాను. అందరికీ తెలిసిన వంటకమే, కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది మీకు చూపిస్తాను. హాయ్ చెప్పు నాన్న. ముందుగా చిటికెడు కుంకుమ పువ్వులో కొద్దిగా కలరు, 2 స్పూన్స్ నీళ్లు వేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు 1 కప్ సేమియా, హాఫ్ కప్ పంచదార, 4 యాలకులు, 5-6 బాదంలు, 10 జీడిపప్పులు, 10-12 కిస్మిస్లు, నెయ్యి 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్, వాటర్ 2 కప్స్ తీసుకోండి. బాదంను చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని పక్కన పెట్టుకోండి. తరువాత యాలకులను కూడా దంచి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. అందులోనే బాదం పప్పులు వేసుకుని వేయించుకోవాలి. ఈ బాదం పప్పులు ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదు అంటే అవసరం లేదు. దీనిలోనే జీడిపప్పు పలుకులు వేసి ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేసుకోవాలి. ఇవి సగం పైన వేగుతున్నప్పుడే కిస్మిస్ వేసి ఎర్రగా వేపి తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మిగిలిన నెయ్యిలో 1 కప్పు సేమియాని వేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒకవేళ మీరు గ్యాస్ కానీ హై ఫ్లేమ్లో పెట్టి సేమియాని వేయిస్తే అవి త్వరగా నల్లగా అవుతుందని గుర్తుపెట్టుకోండి. ఆల్మోస్ట్ ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినట్టున్నాయి. సో మనం తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సేమియాని ఎగ్జాక్ట్గా డబుల్ నీళ్ళు పోసుకోవాలి. అంటే 1 కప్ సేమియాకి 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. నీళ్లు మరగనివ్వండి. నీళ్లు మరుగుతున్నప్పుడు మాత్రమే ఈ సేమియాని యాడ్ చేయాలి. మీడియం ఫ్లేమ్ మీద సేమియాని కుక్ చేస్తూ ఉండండి. ఈ సేమియా పర్ఫెక్ట్గా కుక్ అవ్వడానికి కనీసం 8 నుంచి 10 నిమిషాలు పడుతుంది. సేమియాని పట్టుకుంటే ఇలా 2 ముక్కలుగా అవ్వాలి. సేమియాలో కొద్దిగా నీళ్లున్నాయనుకున్నప్పుడు హాఫ్ కప్ పంచదార వేసి సేమియా దగ్గర పడే వరకు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే కుక్ చేసుకోండి. తీపి ఎక్కువగా తినేవారు 1 కప్పు కూడా వేసుకోవచ్చు. సేమియా దగ్గర పడుతుండగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ కలర్ వేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే, ఇష్టమైన వారు మాత్రమే వేసుకోండి. ఇప్పుడు వేయించుకున్న dry fruits మరియు యాలకుల పొడి వేసి హై ఫ్లేమ్ మీద మరో 2 నిమిషాలు ఉడికించి దించేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే semiya kesari మనకి రెడీ అయిపోయింది.
మనం ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇదిగో చిన్ను మమ్మీ చేసింది ఇది తినేద్దామా? తినేద్దామా మనం? తినేద్దాం, తినేద్దామా?
ఇది ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా పెట్టి తినాలి. చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదే కొలతలతో ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా మంచిగా వస్తుంది. నా రెసిపీ, నా ఛానల్ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.